హాయ్ గైస్, మొన్న చూసిరు కదా, మా వాళ్ళు అన్నారు కదా పొద్దుగాల వీడియోలు చేసామంటే సన్లైట్ పోయింది అంతా కాదు లైట్ పోయింది అన్నారు కదా. దాని నెక్స్ట్ డే పొద్దున్నే అన్న షార్ప్ లెవెన్ ఓ క్లాక్ వచ్చేస్తాము మనం స్టార్ట్ చేసుకుందాం అన్నారు. దాని నెక్స్ట్ డే నేను షార్ప్ లెవెన్ ఓ క్లాక్ మా అడ్డ దగ్గరకు వచ్చి నేను ఫోన్ చేసిన. ఒక్కడు ఫస్ట్ ఫోన్ లేపలే, చేస్తూ చేస్తూ పోతుంటే ఒక్కడు నేను ఈడున్నా అన్న ఆడున్నా అని అన్నారు. చాలాసేపు దాకా వెయిట్ చేసి నాకు ఓపిక నశించి నేను మా రూమ్ దగ్గరకు వచ్చి కూర్చున్నాను. ఈడ వచ్చి కూర్చొని వెళ్ళిపోదాం అనే టైంలో మా పోరోడే ఉంటాడు ఒకడు, వాడు బ్యాగ్ పట్టుకొని వస్తుండు. ఏంద్రా ఎడిపోతున్నావు అన్న వాళ్ళు కూడా లేరు ఏం చేస్తున్నావు అంటే ఏం లే అన్న తడబడ్డాడు. డౌట్ వచ్చింది నాకు, ఏంద్రా ఎందుకు అంత పైన కింద అవుతున్నావు చెప్పు నీకు అని బ్యాగ్ చెక్ చేస్తే మన దాంట్లో బాటిల్ వెళ్ళినాయి. ఎవరికి రా మన వాళ్ళు ఎవరు లేరు, నువ్వు ఎవరికి తీసుకోతున్నావు ఎవరికి చేస్తున్నావు అంటే అన్న అన్న వాళ్ళంతా పైనే ఉన్నారు కదా అన్న అన్నారు. వాళ్ళు లేరు కదరా బయట ఉన్నా అన్నారు అంటే లేదన్నా పైన సిట్టింగ్ వేసారు అన్న అన్న వాళ్ళు అంటే ఇక నాకు ఎక్కలేని కోపం వచ్చింది. ఎందుకంటే పొద్దుల పదకొండు గంటలకే నేను వెయిట్ చేస్తున్నా. ఆడనేమో కాకా ఫోన్ చేసి ఏమైంది బిడ్డ వీడియో లేరు దాకా వచ్చినా అని అడుగుతుండు. ఆ ఫ్రస్ట్రేషన్లో నేను పైకి వచ్చి ఇక నేను చెప్పలేను మాటల్లో, అంత గలీజ్ చేసినా వాళ్ళు తాగుతుంటే రా రా ఏమంటారు గ్లాస్లో దాన్ని వేసుడు కొంచెం పిస పిస చేసేసిన అనుకోండి. నాకు ఎట్లనో మనసు బాధ అనిపించింది. ఇక వాళ్ళు కూడా నేను అన్నా అనుకోని నన్ను ఏమనుకోని వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక నాకు నచ్చలేదు, నాకు ఎట్లనో అవుతుంది, నేను నా వల్లనే నేను ఇట్లా చేస్తే ఎట్లా అని చెప్పి. సో అందుకనే వాళ్ళకి మళ్ళీ రేపు నేను దా నేనే పర్సనల్గా ఫోన్ చేసి మళ్ళీ వీడియో గిడియో ఏం లేదు గాయస్ రండి మనమే పార్టీ చేసుకుందామని చెప్పి అన్న. మీకు ఆ వీడియో కూడా వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఆ మొత్తం నేను మీకు పార్టీ ఏందో మేము ఎట్లా చేసుకున్నాం మీకు అంతా రికార్డ్ చేసి మేము చూపిస్తాం. సో రేపు వీడియో కోసం వెయిట్ చేయండి.
The next day.
Shyam Kaka shooting పోయిండు, నిఖిల్ అన్న ఫోన్ చేసిండు దావత్ చేసుకుందాం దారా మంచిగా ఎంజాయ్ చేద్దాం.
బాటిలు జానెడున్న మ్యాటరు బోలెడుంది.
వీడియో ఉందని చెప్పు దా.
ఎంతకు తెగించారా నన్నే కిడ్నాప్.
మీ కూడా చెప్పిండా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏమైంది ఏమైంది?
మీరేమో వీడియో అన్నారు.
వాటర్ వస్తాను వస్తాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
మీరు నాకు ఉండిచ్చేది అది వాళ్ళ
కాదు వెనకమాల బ్యాక్ సైడ్ ఆ సంక నాకు వేస్తున్నారు.
Hello welcome to Galli Boys. ఈరోజు ఏంటంటే Shyam Kaka షూటింగ్ పోయిండు. షూటింగ్ పోయిండు అని చెప్పి నిఖిల్ అన్న ఫోన్ చేసిండు, దావత్ చేసుకుందాం దారా మంచిగా ఎంజాయ్ చేద్దాం, దావత్ చేసుకుందాం దారా మంచిగా ఎంజాయ్ చేద్దాం, మంచిగా ఎంజాయ్ చేద్దాం, Shyam Kaka లేడు కదా అని చెప్పి పిలిచిండు. నేను రావాలని అయితే బండి మీద వచ్చేసినాం. చెప్పా నా నువ్వు కూడా వీడియో తీస్తున్నావుగా.
ఫోన్ అయితే వేసిండు రమ్మని దావత్ చేసుకుందామని. మరి అన్న ఫోన్ లేపుతలేడు, పిలిచిండు ఏడున్నాడో తెలియదు, ఫోన్ లేపుతలేడు, పండుకుండో లేచిండో ఏం అర్థమైతలేదు.
రూమ్ కాడికి రారా అంటే రూమ్ కాడికి వచ్చినాం, బండి వేసుకొని వచ్చినాం. చాలా సార్లు ఫోన్ చేసినాం, అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లే. ఇంకో బండి కూడా ఆడ పెట్టిండు. అన్నా సుశీల్ అన్నకు ఫోన్ చేయాలా అన్న?
అరే అవునా, సుశీల్ అన్నకైతే ఫోన్ చేద్దాం.
వీడియో ఉందని చెప్పు దా, వీడియో ఉందని చెప్పు దా.
ఎంతకు తెగించారా నన్నే కిడ్నాప్ చేయాలని
వీడియో ఉందని చెప్పి ఫోన్ చేద్దాము, ఏడుందో కనుక్కుందాం ఫస్ట్ మనం.
అని చెప్పాలి, వీడియో ఉందని చెప్పు. మొత్తం అయితే అసలు ఈరోజు దావత్ ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం, దావత్ ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం.
హలో సుశీలన్న ఏడున్నావు? అరే వీడియో తీసామన్నా, ఇడికి రా అడ్డదారికి. అరే అవునా, సరే సరే ఈడికి వచ్చేసాయి, మేము వచ్చినాం ఇప్పుడే, ఈడికైతే వచ్చేసేయను. సరే అన్న రైట్. సో గాయస్ సుశీల్ అన్నకైతే ఫోన్ చేసినాము, వస్తుండంట.
కానీ దావత్ అని అయితే చెప్పలే, జస్ట్ వీడియో తీస్తున్నాం అనే చెప్పినాం.
వీడియో అని అయితే చెప్పినాము.
వచ్చిన తర్వాత చూద్దాం, ఇక తర్వాత చెప్తే అప్పుడు ఎట్లా సర్ప్రైజ్ గా ఫీల్ అవుతాడా ఏందా అనేది చూద్దాం. శ్యామ్ కాక్ అయితే లేడు, మంచిగా షూటింగ్ పోయిండు. శ్యామ్ కాక్ అయితే లేడు, మంచిగా షూటింగ్ పోయిండు
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో.
అనుకుంటున్నాం.
ఇవాళ ఒక్కరోజే మనకు దొరికింది, ఇక ఫుల్ ఎంజాయ్ చేసేసాలి ఇవాళ మనం.
ఫుల్ ఎంజాయ్ చేసినామా, తాగాల తినాల తిరగాల, ఫుల్ ఎంజాయ్. శ్యామ్ కాక లేడు కదా, శ్యామ్ కాక వచ్చిండు అనుకో ఏది ఉండదు మళ్ళా. ఏడానా సుశీల, ఇంకో సుశీలన్న కూడా వచ్చేసిండు.
అవో అట్లనే ఉన్నాడు సుశీల్ అన్న వచ్చేసాడు. సుశీల్
ఆ సుశీల్ బాయ్
ఏమైనా అప్పుడే స్టార్ట్ చేసారా వీడియో?
ఏ లేదన్నా అసలు
లేదు ఉట్టిగా ఉట్టిగా తీస్తున్నాం ఇట్లా ఇంట్రొడక్షన్ పాట
మరి
అసలు ఏదనుకున్నావు వీడియో వీడియో మనం దావత్ చేసుకుంటున్నాం ఇప్పుడు.
ఎట్లా వస్తుందా అని.
ఏం దావతు?
నిఖిల్ అన్న మమ్మల్ని దావత్ చేద్దామని చెప్పి పిలిచిండు.
మీ కూడా చెప్పిండా? మీ కూడా చెప్పిండా?
మీకు కూడా చెప్పినా అంటే అంటే అరే మీకు కూడా చెప్పినా అంటే మీకు కూడా చెప్పినా అంటే చూడు వాళ్ళకిద్దరికి తెలుసు ఆల్రెడీ ప్లాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు ఒకసారి. అంటే నీకు తెలుసా?
నీకేం చెప్పాలి?
మాకేం చెప్పలే, ఈ రోజే ఫోన్ చేసిండు కాకలేటుగా దావత్ చేసుకుందాం దా అని చెప్పి.
మాకు ఇప్పుడు ఫోన్ చేసిండు, కాకలేడుగా దావత్ చేసుకుందాం నా ఫోన్ చేసిండు.
ఏంటి మరి నిఖిల్ అన్నాడు?
ఫోన్ ఎత్తట్లే, అందుకనే నువ్వు వచ్చినాకనే చేద్దామని చెప్పి చెప్పినాం.
అవునా, లోపల రా,
నీకు నీకు ఎట్లా తెలుసా అసలు దావత్ గురించి?
రా నువ్వు లోపల రా.
లోపలికైతే పోతున్నాం గాయస్. ఇంతసేపు డోర్ కొట్టినా కానీ డోర్ కూడా రాలే,
అన్నా ఆగనా, అది డోర్ లాక్ ఉందన్నా, అది
ఏమైంది?
రాట్లే నా లోపలంగా పెట్టుకుండు.
లోపల
చూసిరా మీరు మంచిగా?
ఆ ఎన్నిసార్లు కొట్టినా రాట్లే.
ఇందాక వస్తే చూసినాం మనం.
అవునా?
ఆ
ఏది
ఏందిరా ఇది, మనం అంతసేపు చూసినాం కదరా.
ఏందన్నా డోర్ ఇప్పటిదాకా కొడితే రాలేదు, రాలే అన్న.
ఏం చూస్తారా గంటల సేపు నుంచి?
ఏ అన్నా ఇప్పటిదాకా రాలే అన్న.
ఓపెన్ ఉంది డోర్ మొత్తం.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏమైంది ఏమైంది?
వీడియో అన్నాడు, ఎడిటింగ్ అంటుండు.
ఒరే సచ్చినోడా, నీ చేతులు ఇరిగిపోను, నీకు మాయరోగం వచ్చే మధ్యలో నేను పుట్టక.
అన్న వద్దు, బయటికి పోయి మాట్లాడు, బయటికి పోయి మాట్లాడు, నా బయటికి పోయి మాట్లాడు.
డోర్ పెట్టేసాను, డోర్ పెట్టేసి. నానా ఏందానా దావత్ అని చెప్పి మంచిగా వండుకొని ఉన్నాడు.
అదే నాకు అర్థమైతలేదు, అదే నాకు అర్థమైతలేదు.
అరే ఇట్లా అయితే ఏందన్న దావత్ అని చెప్పి ఫోన్ చేసి పిలిచి వండుకోను.
ఈ పాట నేను బయట ఫ్రెండ్స్తో పోయేటోని.
దావా దావత్ అన్నారు, ఆయనేమో దావత్ అన్నాడు, మీరేమో వీడియో అన్నారు. ఆయనేమో దావత్ అన్నాడు, మీరేమో వీడియో అన్నారు. సరే వచ్చిన
అట్లా పిలిచినా మన వీడియో అని చెప్పి మాకేం తెలుసు,
మాకేం తెలుసు అన్న నీకు దావత్? మీరిద్దరు అలగ్ సలగ్లా మీరు మాట్లాడుకొని మీరు చేసుకుంటారా?
మీరు అసలు మాకు చెప్పనే చెప్పలే. నీ నీకు దావత్ గురించి కూడా తెలుసు నీకు.
అది ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు నువ్వు? బాటిల్ నా దగ్గరనే ఉంది కదా.
వీళ్ళు భలే ఆడుతురా నా కోమా షాట్ ఇది అన్న.
రే పెద్ద స్కీమ్ రా ఇది.
వాన చలో మనమే దావత్ చేస్తున్నాం పా మరి, చలో మనమే దావత్ చేస్తున్నాం పా మరి.
మీ అమ్మ జఫనా కొడుక ఎట్టగన్నారా మీ.
మరి ఆయన ఎందుకు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
పిచ్చోనా, పిలిచింది అయినే దావత్కి,
అవునా ఆయన ఎందుకు వెళ్ళిపోదాం మనం, బాటిల్ ఉందిగా.
ఏ వద్దురా అట్లా వేయొద్దు, ఆగు.
పైసలు ఇచ్చిందే పైసలు ఇచ్చింది అయినారా.
పోదాం ఆవు, లేపుదాం, బాటిల్ తీసుకొని పోయి లేపు, బాటిల్ తీసుకొని పోయి లేపుదాం ఆగరా.
ఎట్లా లేపుతావా అన్న, ఎట్లా లేపుతావు చెప్పు, వీడియోలో కూడా తెలవాలిగా.
ఎట్లనో ఎట్లనో అట్లా లేపుదాము, వాటర్ అన్నా కొడదాము, వాటర్ అన్నా కొట్టి లేపుదాము, వాటర్ అన్నా కొట్టి లేపుదాము.
తీసుకో, మనలో ఉంది బాటిల్, తీసుకుని రా రా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోదాం దా, ఫస్ట్ అయితే బాటిల్ తీసుకుందాం.
రా తీసుకుని రా.
వాటర్ కొడతా. చలో గాయస్, అన్న దగ్గర అయితే బాటిల్ ఉందంట, మేమే దావత్ చేసుకుంటే వద్దంటారు అన్నోళ్ళు. అయ్యా ఏందోనా ఏముంది అది?
వాటరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది.
ఓజా చూపియానా చూపియానా ఏ ఏముందన్న ఇది?
తీసుకొచ్చిర్రా వోడ్కా.
ఇది కొత్త ఉందిగా.
రారా, లేట్ అవుతుంది, లేపాలా?
నడు నడు, చలో చలో.
వస్తున్నామానా?
దావా దావతానికి గంట అయిపోయింది.
చలో గాయస్ మందు బాటిల్ అయితే అన్నా అన్నా ఎట్లా లేపుదాం ఎట్లా లేపుదాం?
అన్నం తినలేను తెలుసా?
వాటర్ కొట్టి లేపుతారా బే నేను దా.
లేపుతాం నా నువ్వు
వాటర్ వాటర్ కొడతా. చలో గాయస్ ఫన్ అనుకో రాదు. చలో గాయస్ అన్న అయితే వండుకున్నాడు. బాటిల్ ఏందన్నా వాటర్ వస్తాము వస్తాము
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
తీసుకురా మరి.
వాటర్ వస్తావా? కొన్ని పోయి అంటే లేపు రావు, లేకపోతే ఎందుకు ఇట్లా రావాలి?
ఏం కాదులే,
రాహుల్ తిడతారు రాహుల్ నిన్ను.
వాటర్ అయితే వస్తుంది.
రాహుల్ మీ ఇద్దరితో పాటు నన్ను తిడతారు రాహుల్.
ఒక నిమిషం బ్యాక్ కెమెరా పెడదాం.
రాహుల్ వద్దు రాహుల్. రాహుల్ అరే చేసుకుంటారా మనం వద్దు.
ఏం కాదన్న ఆగు.
అరే ఇట్లా లేపితే అయిపోతుంది కదా రాహుల్.
గజ్జ కల్లు మన్నదో గుండె జల్లు మన్న.
అగో చేస్తావా నిఖిల్?
గుడ్ మార్నింగ్ అన్నా.
Good morning.
ఏ ఇందిరా ఇది, ఏ ఇందిరా ఇది,
వాన వాన వెల్లువాయి వాయి వాయి వాయి.
హాయ్ భయ్,
చాయ్ అంటే గంట సేపు అయిందంట బయట నిలబడ్డాడు.
వీడియో ఏంద్రా,
అవునా, అసలు ఎందుకు పిలిచినావు నువ్వు? వండుకొని ఏమి పెట్టుకున్నావు?
దావా చేసుకున్నాం,
వీడేంద్రా?
ఇదేంది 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 బాటిల్ తీసుకొని వచ్చినావు?
దావా చేసుకుందాం అనుకున్నాము, చేస్తాం
మళ్ళీ లేచలేవన్నా ఎప్పుడు కూర్చోబెట్టాలా?
ఎవరి కోసం ఇట్లా చేస్తారా రాహుల్?
అనుకున్నాము.
నువ్వు పెద్ద మనిషి, నువ్వు
అరే మళ్ళీ
అరే అట్లా కాదు, నేను చెప్పిన వీళ్ళిద్దరికి ఇద్దరికి
ఏం సోషల్ నాకు అర్థం కాదు. వీడియో ఎందుకు తీస్తున్నావురా ఇదా? వీడియో ఎందుకు తీస్తున్నావురా ఇదా?
అవునా నువ్వు అనిపించాలి కాదా?
తెలియాలి కదా అన్న.
ఏం తెలవాలి ఇట్లా? నన్ను అవలవాన్ని బంద్ చేసుడా, నన్ను అవలవాన్ని బంద్ చేసుడా?
అవునా అవునా
ఈడో పెద్ద ఎదవా, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
అవునా కాదన్నా అన్నా
नहीं भाई, उन लोग पानी डाल रहे तो तुम क्या कर रहे थे?
अरे मैं रोक लो, मैं क्या समझा ऐसा ज्यादा समझा पानी।
అంతా నీదే కదా స్కెచ్, నీదే కదా,
నాది కాదు కానీ
ఇందే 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 ఇది ఇందే.
నీది నీది కదా రాహుల్.
నీ నీళ్ళు ఎవరు పోసిన
మెల్ల నీళ్ళు పోసి ఫోన్ పట్టుకున్నావు మెల్ల, నేనేం తెలియనట్టుగా. నువ్వు పెద్దోళ్ళు నువ్వు
అన్నా?
అరే నేను చెప్తూనే ఉన్నా అవతల
అది చేస్తుంటే ఆ పనికి రాదా?
ఇది ఎందుకు తెచ్చినావు అన్నా?
ఇద్దరు.
అవురా, దావత్గానే పిలిచినారా? అప్పుడు ఏం చేయాలి?
అంటే నాకు
ఫోన్ చేయాలగా, లేకపోతే
పోనీ పోనీ పోనీ
ఒక నిమిషం ఆగుతా, నీ ఫోన్ చూసుకో.
ఫోన్ చేయాలగా.
ఎన్నిసార్లు ఫోన్ చేసినావు? ఫోన్ ఏడైతే ఆడైతున్నావు, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి?
అరే ఏదో సైలెంట్ గా పడ్డది అది అట్లా.
ఫోన్
నేనెందుకు నువ్వు అది వీడియో ఎందుకు తీస్తున్నావు రాహుల్?
దావత్ దావత్కి తెలిసి ఫోన్ సైలెంట్ లో పెట్టుకుంటావా అన్న?
తెలవాలిగా, తెలవాలిగా, అందరు తెలవాలిగా.
తెలియాలగా, గుర్తుపెట్టుకోరు గాయస్.
అవును మళ్ళా
అండ్ వీడియో తీసేటోడు ఇగో ఈయన సుశీలు, వీడు నా పైన నీళ్ళు పోసిరు కదా.
నేను ఈయనే, ఇదేంది నేను ఈయన.
మా కాకా రాని, ఇప్పుడు కాకా లేడానే కదా మీకు ఇదంతా.
అవును మరి కాకలేడని దావత్ చేసుకుంటున్నావు అన్నప్పుడు నువ్వు కూడా వండుకోవద్దు మరి.
అవురా, నేను కూడా ఉన్నా కదా అలా మంచిగా వచ్చి లేపాలి అన్న దావత్ చేసి. ఇదేంద్రా అవి నీళ్ళు పోసుడు పచ్చిగా చేసుడు.
ఫోన్ చేసినాం అన్న, డోర్ ఎంతగానో అని కొట్టాలా?
ఇగో ఇంత కాదు గాయస్, వీళ్ళు చేసిర్రు కదా. నెక్స్ట్ వీడియోలో శ్యామ్ కాక నేను తెచ్చి ఇలా ముగ్గురు నా పైన నీళ్ళు పోసిర్రు కదా.
ముగ్గురు కాదు ఇద్దరు.
నువ్వు ఆపినావా? నువ్వు ఆపినావా?
అరే అరే ఆపితే నాకు వీడియో చూసుకో, వీడియో చూసుకో.
ఏంది వద్దు, చూసుకుంటా అంతా
నేను
మొత్తం ఆయననే అన్న, అరే మొత్తం ఆయననే.
నేను. అరే వద్దు వద్దు, ఇది మెల్ల నీళ్ళు పోసి ఫోన్ పట్టుకొని ఏం తెలియదు నంగనాచార్లేగా నుంచో.
నేను కాదురా. రానా రా నడు.
మస్తు ఆగాల
ఇట్లా ఇట్లా తీ వీడియో అది గైస్ గుర్తు పెట్టుకోర్రి. ఈ నీళ్ళే కదా నా నా పైన పోసిండు, నేను ఇలా పైన ఏం పోస్తా చూడు కాకొచ్చిన తర్వాత.
మొత్తం ఇంకో అన్ననే పోసిండు వాటర్.
మాకు వన్ టూ ఏడు ఇలా ముగ్గురు పైన నేను వీళ్ళు నాకు నీళ్ళు కాదు కదా, నేనేం పోసి చూపిస్తా చూడు సంకాక రాని.
అదే నేను కాదు.
వాటర్ పోసింది అన్ననే.
ఏం పోయాడు ఏం పోయాడు
రైట్ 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 భయ్యా.
సరే వాటర్ వాటర్ పోసింది, ఆ బాటిల్ ఓపెన్ చేయి.
వా
ఇప్పుడు అదే చేసామన్నా కూర్చొని ఇట్లా పచ్చికి మీరు మంచిగా రెడీ అయ్యి వచ్చిర్రు.
ఏడ కూర్చున్నా అన్న, మంచిగా వండుకొని ఉన్నావు.
ఇగో ఇటు చూడు, నువ్వు చూడు టీ షర్ట్ పచ్చికి అంతా.
అరే ఏమ్రా భయ్
అన్న ఇంకో మొత్తం పోసింది.
అన్న వద్దు, వద్దు.
అంతా పోసింది ఆయన.
రైట్, ఇప్పుడు ఏమన్నా రాని కాకా చూసుకో, ఈ వీడియో ఇలా అప్లోడ్ చేపిస్తుంది నేను. నెక్స్ట్ వీడియోలో ఇలా ముగ్గురికి మనం ఎట్లా చేయాలంటే మళ్ళీ జిందాయి మన నా పని ఇలా చేయడానికి భయపడాలి.
కాదు వెనకమాల బ్యాక్ సైడ్ ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు.
కాకా కాకా ఇలా నేను ఇన్వాల్వ్ కాలేదు.
పెట్టుకో పెట్టుకో, రైట్ రైట్.
కాకా ఇలా నేను ఇన్వాల్వ్ కాలేదు.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు? ఎందుకురా బాయ్?
నువ్వు వచ్చిన
పోనీ నువ్వు లేవు కదా వీడియోలు తీసామని అంటే
మొత్తం చేసిందే ఆయన. అన్న ప్లాన్ అంతా ఆయనదే.
నువ్వు పెద్దోమా నన్ను నమ్మినా చూడన్నా, పెద్దోమా నన్ను నమ్మినా చూడన్నా.
సాంప్రదాయిని.
కానీ ముందు నీ ఫోన్ చేసి చెప్పిన భయస బచ్చ.
ఆ, ఆ, అట్లెట్లా చెప్తావు అన్న మరి మందు?
అవునా, మీ ఈ బాటిల్ ఆయన నేనే చెప్పిన పైసలు ఇస్తా అన్న తీసుకురా అని చెప్పి మీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మీరు నాకు ఉండి ఇచ్చేది అది వాళ్ళ, మీరు నాకు ఉండి ఇచ్చేది అది వాళ్ళ.
తాగుతున్నావు.
తన్మని పిలిచి బాటిల్ చూసి అవాకైతారు కదా, అట్లా చేద్దాం అనుకున్నా, నన్ను అవాక్ చేస్తారు కదా.
మరి ఎట్లుంటది మరి మరి ఎట్లుంటది మరి?
రైట్ కాకా చూడు, ఆయన వచ్చిన తర్వాత నేను
అంటే నీ ప్లాన్ నీ మీద పడ్డది.
రైట్ ఆ నేను పోరోలు తమ్ముళ్ళు కదా, నేను ఏమైనా సర్ప్రైజ్ చేద్దాం అన్ని లూటా నాకు ఇచ్చారు.
రివర్స్.
రివర్స్ కాదు, దాన్ని ఏం చేస్తా చూడుర్రి. ఈ వీడియో అది మంచిగా, అది అంత అన్ని యాంగిల్ పెట్టుది.
చలో గాయస్, ఏం లేదు, వాటర్ అయితే పోసేసిన. ఇప్పుడైతే గేమ్ లేదు అన్నదో ప్రాంక్ లేదు, ఏం లేదు, అంతేం లేదు. దానా ప్రాంక్ లేదు, ఏం లేదు, ఇక తాగుదాం. చలో గాయ్ ఉంటా.
జై.
చెటిల్లు పెరు విన్ని స్టైలే వేరు సోకేమో.